బైబిల్లో ఒక మాట ఉంది, ప్రయాసపడి భారం మోయుచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని యేసుక్రీస్తు ప్రభువారు 2004 సంవత్సరాలప్పుడు ఆయన ప్రకటన చేశాడు. ఈరోజు చూసినప్పుడు మానవుడు అనేక భారాల్లో ఉన్నాడు. కులభేదం లేదు, మత భేదం లేదు, దేశ భేదం లేదు, అందరూ కూడా అనేక భారాలు కలిగి ఉన్నారు. చిన్న పిల్లలకు కూడా కొన్ని భారాలున్నాయి, అదే కదా. అలాగే యవ్వన పిల్లలు, ఈరోజు కుటుంబాలు అనేక భారాలు, సమస్యలు.
వస్తుందండి.
అలాగే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకు కూడా అనేక భారాలు ఉన్నాయి. అందుకే ఆయన అంటాడు, భారం, సమస్త భారం మోచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పాడు.
ఆమె కాదు, తెల్ల తెల్ల వేసుకున్నది ఆమె అడుగుతున్నాను. అడుగు వెనక వస్తుంది.
అందుకే మానవునిలో అనేక భారాలు ఉన్నాయి.
తీసుకురమ్మన్నా.
ఈ భారం అంతా కూడా మనకు పోవాలంటే మనం ఏం చేయాలి?
ఎందుకు వచ్చారు నువ్వు?
మనలో ఒక జన్మతః పాపం ఉంది, మనలో అపరాధ పాపం ఉంది.
ఇదిగో నీ భార్య అంటుందా? ఈమె
ఈ పాపం ద్వారా మనకేమొచ్చాయి? మానవునికి భారం వచ్చింది. మనలో ఉన్న పాపం పోతే మనలో ఉన్న భారాలన్నీ తొలగిపోతాయి. దేవుని స్తోత్రాలు. అనేక సమస్యలతో సతమతం అవుతున్నారు. మనిషికి శాంతి లేదు. ఎంత గొప్ప ధనం ఉన్నవాడికి సమాధానం లేదు. పేదోడికి ఏమో నాకు ఏది లేదు ఏది లేదని పేదోడికి సమాధానం లేదు. ఇంకా అనేక రకాలైన జబ్బులు ఈ వాతావరణాన్ని బట్టి, తినే తిండిని బట్టి ఈ జబ్బులున్న వాళ్ళకు కూడా సమాధానం లేదు. ఎక్కడ చూసినా సమాధానం లేదు, శాంతి లేదు. కారణం ఏంటంటే మానవుని మీద ఒక పాపం ఉంది. చాలా మంది ఈరోజు అంటారు, మాకేం పాపం ఉందండి, నేను ఏం పొరపాటు చేయలేదు అంటారు. కాదండి, మనలో జన్మతః పాపం ఉంది. మనం బుద్ధి తెలిసిన తర్వాత, జ్ఞానం తెలిసిన తర్వాత మన మనసులో ఆలోచించే ప్రతి చెడు కూడా మానవుని మీద ఒక పాపంగా ఉంది. ఆ పాపం పోవాలంటే పాపం లేని ఆయన కావాలి. మానవుని పాపం పోవాలంటే పాపం లేని పరిశుద్ధుడు కావాలి. చాలా మంది వెళ్ళి కోళ్ళు తీసుకుని వెళ్ళి బలిస్తున్నారు, కొంతమంది పొట్టేళ్ళు తీసుకుని వెళ్ళి బలిస్తున్నారు, ఆ రక్తాన్ని చిందిస్తున్నారు. కొంతమంది అయితే దున్నపోతును బలిస్తున్నారు. ఎందుకనంటే ఆ రక్తం చిందిస్తే మన పాపానికి పరిహారం అవుద్దని. కోళ్ళ రక్తం ద్వారా, పొట్టేళ్ల రక్తం ద్వారా, మరి ఎద్దుల రక్తం ద్వారా మనిషిని పాపం పోదు. కానీ మరి పాపం లేని ఆయన ద్వారా మన మానవుని పాపం పోతుంది. అందుకే దేవుడు చూశాడు, మానవుడు నాకు దూరం అయిపోయాడు, జన్మ పాపంలో ఉన్నాడు, అపరాధ పాపంలో ఉన్నాడు, ఆజ్ఞ అతిక్రమించి పాపి అయ్యాడు. ఇటువంటి మానవుణ్ణి రక్షించాలంటే ఆయన ఏం చేశాడంటే దేవుడే మానవ అవతారంలో ఈ లోకానికి వచ్చాడు. అమ్మా జాగ్రత్తగా వినండి, దేవుడు మిమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఇంత దూరం పంపించాడు. మేము అనేక గ్రామాలు వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాం. ఎందుకంటే దేవుడు నీకోసం ఈ లోకానికి వచ్చాడు, మానవుని పాపం తీసేయడానికి వచ్చాడు. అందుకే యేసు ప్రభు కన్యక గర్భంలో పుట్టాడు. ఆయన పాపం లేనివాడుగా జీవించాడు, బ్రహ్మచారుడిగా ఉన్నాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్నే లేచాడు. హల్లెలూయా. చాలా మంది చనిపోయి అలాగే ఉన్నారు, కానీ యేసయ్య మాత్రం యేసుక్రీస్తు ప్రభువారు మూడో దినాన ఆయన లేచి ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి ఆయన పాపం లేని ఆయన, అందుకే ఆయన మరణాన్ని జయించాడు, శోధన జయించాడు, పాపాన్ని జయించాడు. అందుకే యేసు ప్రభు నమ్ముకుంటే మానవుని పాపం పోతే ఏ విధంగా మానవుని పాపం పోదు.
కవర్
అందుకే యేసు ప్రభుని చాలా మంది చెప్తున్నారు, అయ్యా యేసు ప్రభు నమ్ముకోమంటే ఈ రోజు అంటున్నారు ఆయన ఏదో ఇంగ్లీష్ దేవుడని, అదొక మతం అని.
బైబిల్.
కాబట్టి యేసయ్య మతం కాదు, ఆయన ఒక మంచి మార్గం. ఆయన వాళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు, ఆ కులానికి సంబంధించిన వాడు దేవుడు అనుకుంటున్నారు. కాదు, బైబిల్ ఏముందంటే ఆయన అందరికీ దేవుడు. ఈయన ద్వారానే మానవులకి పాపం పోద్ది. ఆయన నమ్ముకుంటేనే మనం మోక్షానికి పోతాము. మన శాపం పాపం పోతేనే మనం మోక్షానికి పోతాం అన్నమాట. మనలో ఉన్నవన్నీ పోకపోతే మనం మోక్షానికి పోలేము. అందుకే యేసు ప్రభు మూడో దినాన లేచి ఆయన పరలోకానికి ఎక్కిపోయాడు. అందరు చూస్తా ఉండగా అలాగ ఆయన ఒక మేఘం కొనిపోయింది. ఆయన వెళ్ళాడు కనుక మనకు కూడా మోక్షం ఇస్తాడు. హల్లెలూయా. ఎక్కడైనా కూడా మీకు ఏదైనా సమస్యలు ఉంటే ప్రార్థన చేయించుకోండి, యేసు ప్రభు నమ్ముకోండి, ఆయన నిత్య జీవం ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాటలు మన ఎన్నికలు దీవించి ఆశీర్వదించును. ఆమేన్.